మరి కాసేపట్లో GHMC స్టాండింగ్ కమిటీ నామినేషన్ల పర్వం ముగియబోతుంది. జీహెచ్ఎంసీ స్టాండింగ్ కమిటీకి చివరి రోజు భారీగా నామినేషన్స్ దాఖలయ్యాయి. మొత్తం పదిహేను స్థానాలకు గాను పదహారు నామినేషన్స్ ను కార్పొరేటర్స్ దాఖలు చేశారు. ఎంఐఎం నుంచి ఎనిమిది, కాంగ్రెస్ నుంచి ఆరు, బీఆర్ఎస్ నుంచి రెండు నామినేషన్లు దాఖలయ్యాయి. నామినేషన్ల విత్డ్రాకు ఈ నెల ఇరవై ఒకటి వరకు చివరి తేదీ. ఈ నెల ఇరవై ఐదున స్టాండింగ్ కమిటీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాముడు అందిస్తారు. రాముడు, జీహెచ్ఎంసీ స్టాండింగ్ కమిటీకి సంబంధించి ఎన్నికలు ఈ నెల ఇరవై ఐదున జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో ఇవాళ చివరి రోజు నామినేషన్లు ఉండబోతోంది. ఇప్పటి వరకు ఎన్ని నామినేషన్స్ దాఖలయ్యాయి, అప్డేట్స్ ఏంటి?
మొత్తం పదహారు నామినేషన్లు ఇప్పటి వరకు దాఖలు కావడం జరిగింది. మొత్తం పదిహేను మంది సభ్యులను ఎన్నుకోనున్నారు. అయితే ఇంకా బీఆర్ఎస్ కాంగ్రెస్లో కాంగ్రెస్ నుంచి ఆ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో జాయిన్ అయినటువంటి ఇంకొక కార్పొరేటర్ కూడా నామినేషన్ వేస్తారని తెలుస్తుంది. దాంతో పదిహేడు నామినేషన్లు అయ్యేటువంటి అవకాశం ఉంది. మొత్తంగా చూసినప్పుడు జీహెచ్ఎంసీ పరిధిలో ఉండేటువంటి పదిహేను నామినేషన్లకు సంబంధించి ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ఇరవై మూడవ తేదీ రోజు దీనికి సంబంధించి స్క్రూట్నీ ఉంటుంది. అదేవిధంగా విడ్రాలు కూడా ఉంటాయి. దాని నేపథ్యంలో ఎవరైనా విడ్రాలు చేసుకుంటే ఆ ఎలక్షన్ ఏకగ్రీవం అయ్యేటువంటి అవకాశం ఉంది. కానీ విడ్రాలు చేసుకోకుంటే మాత్రం ఆ ఎన్నిక జరిగేటువంటి అవకాశం ఉంది. నూట నలభై ఆరు మంది కార్పొరేటర్లు ఉన్నారు. ఆ నూట నలభై ఆరు మంది కార్పొరేటర్లు ఈ పదిహేను మంది సభ్యులను ఎన్నుకొని ఉన్నారు. మనం చూడొచ్చు, ఈ నోటీస్ బోర్డు ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. మొత్తం ఉండేటువంటి నూట నలభై ఆరు మంది కార్పొరేటర్ల ఆ వివరాలన్నింటినీ కూడా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇందులో ఉండేటువంటి వాళ్ళే నామినేషన్ వేయడం, అదేవిధంగా వీళ్ళు మాత్రమే వాళ్ళను ప్రతిపాదించేటువంటి అవకాశం ఉంది. మొత్తంగా నూట నలభై ఆరు మంది ఉన్నారు. వీళ్ళందరికీ పది ఇప్పుడు స్క్రూటినీ అయిపోయిన తర్వాత ఇంకా పోటీలో పదిహేను మంది కంటే ఎక్కువ ఉంటే మాత్రం తప్పనిసరిగా ఎన్నిక జరిగేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు చూస్తే గతంలో ఉండేటువంటి ఈ స్టాండింగ్ కమిటీకి సంబంధించి ఎంఐఎం అదేవిధంగా బీఆర్ఎస్ ఇద్దరు కూడా గడిచిన నాలుగేళ్లు స్టాండింగ్ కమిటీని పంచుకున్నారు. వాళ్ళకు ఉండేటువంటి సభ్యులను బట్టి ఎంఐఎంకు ఏడు సీట్లు, అదేవిధంగా బీఆర్ఎస్కు ఎనిమిది మందిని కేటాయించే వాళ్ళు, వాళ్ళు అందరు కూడా నామినేషన్ వేసేవాళ్ళు. కేవలం పదిహేను మంది మాత్రమే ఉండేది కాబట్టి ఏకగ్రీవంగా ప్రతిసారి ఎన్నిక జరిగింది. కానీ ఈసారి మాత్రం ఆ విధంగా లేదు. ఎంఐఎంకు సంబంధించి కొంత ఎక్కువ మంది, ఎనిమిది మంది ఎంఐఎం వాళ్ళు, అదేవిధంగా బీఆర్ఎస్లో చేరినటువంటి ఇతర కార్పొరేటర్లు మాత్రమే ఇప్పటివరకు వేశారు. కాంగ్రెస్లో సొంతంగా గెలిచినటువంటి కార్పొరేటర్లు అయితే మాత్రం ఇప్పటి వరకు నామినేషన్ వేయలేదు. మిగతా వాళ్ళందరూ బయట నుంచి వచ్చినటువంటి కాంగ్రెస్లోకి వచ్చినటువంటి వాళ్ళే నామినేషన్లు వేయడం జరిగింది. వాళ్ళు ఇప్పటి వరకు ఆరు మంది వేశారు. ఇంకొకరు వేసేటువంటి అవకాశం ఉంది. రిటర్నింగ్ ఆఫీస్కు సంబంధించి ప్రధానంగా దాదాపు మూడు గంటల వరకు ఇది అవసరమైనటువంటి చర్యలు అయితే వాళ్ళు తీసుకుంటున్నారు. రిటర్నింగ్ ఆఫీసర్కు ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా తమ నామినేషన్లను ఫిల్ చేసి తమకు అదేవిధంగా మద్దతు అంటే మద్దతు పలికేటువంటి వాళ్ళని అవసరమైనటువంటి పద్ధతిలో వాళ్ళకి మోటివేట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా హైదరాబాద్ నగరంలో ఉండేటువంటి ముఖ్యమైనటువంటి వాటన్నింటినీ కూడా ముఖ్యమైనటువంటి పనులను అన్నింటినీ కూడా స్టాండింగ్ కమిటీ అవసరమైనటువంటి నిర్ణయాలు చేయనుంది. రిటర్నింగ్ ఆఫీసర్ ఉన్నారు సత్యనారాయణ గారు. సార్, ఇప్పటి వరకు నామినేషన్లు ఎన్ని వచ్చాయి, ఎన్ని గంటల వరకు ఇంకా సమయం?
ఇప్పటివరకు నామినేషన్స్ మనకు సెవెంటీన్ నామినేషన్స్ రిసీవ్ చేసుకోవడం జరిగింది. ఈరోజు త్రీ ఓ క్లాక్ వరకు టైం ఉంది మనకి. ఇంకా
అంటే ప్రధానంగా పదిహేను మందికి అంటే ఎక్కువ ఉంటే ఈ స్క్రూటినీ కానీ అదేవిధంగా విడ్రాల్ కానీ ఎప్పుడు ఈ ఉండేటువంటి అవకాశం ఉంది, ఏ విధంగా చర్యలు తీసుకున్నారు నెక్స్ట్?
మన స్క్రూటినీ వచ్చేసి రేపు కమిషనర్ గారి ఛాంబర్లో స్క్రూటినీ రేపు లెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ అవుతుంది. స్క్రూటినీ తర్వాత మనకు ఎన్ని నామినేషన్స్, టోటల్ వ్యాలిడ్ నామినేషన్స్ అన్నీ రేపు డిస్ప్లే చేయడం జరుగుతుంది. డిస్ప్లే చేసిన తర్వాత twenty first three o'clock వరకు మనకు నామినేషన్స్ విత్డ్రా చేసుకోవడానికి అవకాశం ఉంది. ట్వంటీ
ఆ తర్వాత ఆ తర్వాత ఒకవేళ ఎక్కువగా ఉంటే ఓటింగ్ ప్యాటర్న్ ఎట్లా ఉంటుంది సార్? అంటే మీరు ఆ తర్వాత ప్రకటిస్తారు, పదిహేను కంటే ఎక్కువగా ఉంటే ఎట్లా ముందుకెళ్తారు?
పదిహేను కన్నా ఎక్కువ నామినేషన్స్ వస్తే మనకు ట్వంటీ ఫిఫ్త్కు మనం ఆల్రెడీ నోటిఫై చేయడం జరిగింది. ట్వంటీ ఫిఫ్త్కు మనకు ఎలక్షన్ ఉంటుంది. మార్నింగ్ టెన్ నుంచి త్రీ ఓ క్లాక్ వరకు ట్వంటీ ఫిఫ్త్న ఎలక్షన్ పెట్టడం జరుగుతుంది. అదే రోజు మూడు తర్వాత కౌంటింగ్ ప్రక్రియ కూడా చేపట్టడం జరుగుతుంది.
అంటే ఇందులో ఒక కన్ఫ్యూజన్ ఉంది సార్. అంటే ఈ పదిహేను మందికి ఓట్లు ఏ విధంగా వేయాలి, ఎక్కువ మంది సీరియల్లో ఉంటాయి, ఒకవేళ పదిహేడు మంది పదహారు మంది ఉంటే ఏ విధంగా వాళ్ళకి ఎట్లా ఓటింగ్ చేసేటువంటి అవకాశం ఉంది కార్పొరేటర్లు?
అంటే దీనికి G O M S number fifty nine rules government standing committee ఎలక్షన్స్కి rules frame చేయడం జరిగింది. దీని ప్రకారం ఒక్కొక్క క్యాండిడేట్ అంటే గవర్నమెంట్ పదిహేను మంది స్టాండింగ్ కమిటీ మెంబర్స్ ఉండేలా ఫిక్స్ చేయడం జరిగింది. ఒక్కొక్క క్యాండిడేట్ ఎవరైతే ఓటర్ లిస్టులో ఉన్నారో వాళ్ళు పదిహేను ఓట్లు వేయడానికి అవకాశం ఉంది.
అంటే వాళ్ళకు టిక్ చేయాల్సి ఉంటుందా లేకపోతే సీరియల్ నెంబర్ వేయాల్సి ఉంటుందా సార్?
వాళ్ళు క్రాస్ మార్క్ పెట్టాల్సి ఉంటుంది. అది మేము సప్లై చేస్తాము. క్రాస్ మార్క్ ఉంటుంది. ఒకవేళ ఓటింగ్ అనివార్యమైతే క్రాస్ మార్క్ ద్వారా వాళ్ళు ఓటింగ్ వేయడం జరుగుతుంది.
ఇది ప్రధానంగా ఉండేటువంటి ఓటర్లందరూ కూడా అవసరమైనటువంటి పద్ధతిలో ఓటింగ్ చేసేందుకోసం కూడా అవసరమైనటువంటి చర్యలు అయితే జిహెచ్ఎంసీ తీసుకుంది. రేపు స్క్రూటినీ ఉంటుంది. స్క్రూటినీ తర్వాత టోటల్ వ్యాలిడ్ ఎంతమంది ఉన్నారనేది తెలుస్తుంది. ఆ తర్వాత విడ్రాల్కు ట్వంటీ త్రీ వరకు టైం ఉంది. ఆ విడ్రా అయిపోయిన తర్వాత విడ్రా మొత్తం అయిపోయిన తర్వాత అవసరమైనటువంటి చర్యలు తీసుకున్నారు. ఎవరైనా ఎక్కువగా ఉంటే, పదిహేను మంది కంటే ఎక్కువగా ఉంటే మాత్రం ఓటింగ్ ప్రక్రియ నిర్వహించనున్నారు. ఓటింగ్ ప్రక్రియకు సంబంధించి జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలోనే ఓటింగ్ నిర్వహించనున్నారు. దాదాపు అంటే రెండు వేల పద్నాలుగులో చివరిగా స్టాండింగ్ కమిటీ ఎన్నికలు జరిగాయి. ఆ తర్వాత ఏర్పడ్డటువంటి రెండు పాలక మండలిలో గడిచినటువంటి బొంతు Rammohan మేయర్గా ఉండేటువంటి పాలక మండలిలో ఐదు సార్లు ఏకగ్రీవం అయింది.
Okay
ఇప్పుడు గద్వాల్ విజయలక్ష్మి మేయర్గా ఉండేటువంటి పాలక మండలిలో నాలుగు సార్లు ఏకగ్రీవం అయింది. చూడాలి, ఇరవై మూడవ తేదీ సాయంత్రం మూడు గంటల తర్వాత ఓటింగ్ ఉంటుందా లేదా అనేది తెలియనుంది.
right, thank you Ramudu.